వైసీపీ వేగంగా వ్యాప్తి చేయాలనుకుంటున్న అసత్యాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సీఎం చంద్రబాబు తెలిపారు. ఎన్టీఆర్ భవన్లోని పార్టీ నేతలతో నిర్వహించిన సమావేశంలో ఆయన పలు సూచనలు చేశారు. మనం ప్రజలకు నిజం చెప్పేలోపు జగన్ అబద్ధాలను ప్రచారం చేయాలని చూస్తున్నారని అన్నారు. ప్రభుత్వం పార్టీ సమన్వయంతో కుట్రలను సమర్థంగా తిప్పికొట్టాలన్నారు. అలాగే అనంతపురం జిల్లాలోని రాములవారి రథానికి నిప్పు పెట్టిన ఘటనలో పోలీసుల తీరుపై నేతలు సీఎం వద్ద అసంతృప్తి వ్యక్తం చేశారు. వైసీపీ వేగంగా వ్యాప్తి చేయాలనుకుంటున్న అసత్యాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సీఎం చంద్రబాబు తెలిపారు. ఎన్టీఆర్ భవన్లో పార్టీ నేతలతో నిర్వహించిన సమావేశంలో ఆయన పలు సూచనలు చేశారు. మనం ప్రజలకు నిజం చెప్పేలోపే జగన్ అబద్ధాలను ప్రచారం చేయాలని చూస్తున్నారన్నారు. ప్రభుత్వం పార్టీ సమన్వయంతో కుట్రలు సమర్థంగా తిప్పికొట్టాలన్నారు. అలాగే అనంతపురం జిల్లాలో రాములవారి రథానికి నిప్పుపెట్టిన ఘటనలోని పోలీసుల తీరుపై నేతలు సీఎం వద్ద అసంతృప్తి వ్యక్తం చేశారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్.
సౌజన్య, ఏపీలో తాజా రాజకీయ పరిణామాలకు సంబంధించినటువంటి అంశాలపైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ భవన్ లో జరిగినటువంటి పార్టీ నేతల సమావేశంలో కూలంకషంగా చర్చించారు. ఎందుకంటే గతంలో వచ్చినటువంటి వరదలు, ఇప్పుడు ఈ టీటీడీ లడ్డూకు సంబంధించినటువంటి తాజా వివాదానికి సంబంధించినటువంటి వ్యవహారంతో పాటుగా వరద బాధితులకు అందించేటువంటి సహాయానికి సంబంధించినటువంటి అంశాలు, వంద రోజుల కూటమి ప్రభుత్వ పాలన, అదేవిధంగా నియోజకవర్గాల్లో కూటమి పార్టీల మధ్య ఉన్నటువంటి అంశాలను కూడా చంద్రబాబు పార్టీ నాయకులతో చర్చించారు. ప్రధానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి టీటీడీ లడ్డూకు సంబంధించినటువంటి వ్యవహారంలో చేసినటువంటి కామెంట్స్, అసత్య ప్రచారాలను ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తం చేశారు. పూర్తిగా వాస్తవాలు బయటకు వచ్చే లోపే జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం అసత్య ప్రచారాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా గందరగోళ పరిస్థితులకు దారితీస్తుంది. అదేవిధంగా మతపరమైనటువంటి అంశాలపైన జగన్ చేస్తున్నటువంటి కామెంట్స్ కూడా ప్రజల్లో కొంతవరకు కూడా వారి మనోభావాలను ప్రశ్నార్థకంగా చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇలాంటి వాటి పట్ల పార్టీ నాయకత్వం అంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. నియోజకవర్గాల్లో గ్రామ స్థాయి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ చేస్తున్నటువంటి అంశాలను కూడా పూర్తిగా చర్చించి ఎప్పటికప్పుడు అలర్ట్ గా ఉంటూ రాజకీయంగా కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ని ఎప్పటికప్పుడు అంచనా వేయటం, దానికి కౌంటర్ ఇచ్చేటువంటి క్రమంలో భాగంగా నియోజకవర్గ స్థాయి నాయకులు కావచ్చు, ఎక్కడికక్కడ పూర్తిగా వస్తున్నటువంటి అసత్య ప్రచారాలను తిప్పికొట్టేటువంటి క్రమంలో భాగంగా అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పి చంద్రబాబు సూచించారు. జగన్ అబద్ధాలను ప్రచారం చేయాలని చెప్పి చూస్తున్నారు అన్నటువంటి అభిప్రాయం నాయకత్వం కూడా వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే అబద్ధాలను కూడా చాలా వేగంగా సోషల్ మీడియా ద్వారా, ఇతరత్రా ఉన్నటువంటి మాధ్యమాల ద్వారా అసత్య ప్రచారాలను చేయడం ద్వారా పార్టీని అదేవిధంగా ప్రభుత్వం పైన బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు తాజాగా హిందూ మతానికి సంబంధించి సెక్యులర్ సంబంధించినటువంటి అంశాలపైన జగన్ చేసినటువంటి కామెంట్స్ కూడా ఉన్నాయన్నటువంటి ఒక అభిప్రాయం chandrababu వ్యక్తం చేశారు. నాయకుని కూడా నిరంతరం అలర్ట్ గా ఉంటూ నియోజకవర్గ స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వంపై వస్తున్నటువంటి అసత్య ప్రచారాలు, అదేవిధంగా పార్టీపై జరుగుతున్నటువంటి ప్రచారాలను ఎప్పటికప్పుడు తిప్పుకోవటాలను కూడా సూచించారు. ఇక ఈ అంశానికి సంబంధించినటువంటి అంశాలపైన నాయకులకి దిశానిర్దేశం కూడా చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అనంతపురం జిల్లాలో రాముల వారి విగ్రహానికి రథానికి నిప్పు పెట్టినటువంటి ఘటనలో పోలీసుల తీరు కొంతవరకు అభ్యంతరకరంగా ఉందంటూ స్థానిక నాయకులు chandrababu వద్ద అభ్యంతరం వ్యక్తం చేశారు. నిందితులు వైసీపీ నేతలంటూ రాజకీయ ప్రమేయం లేదని చేసేటువంటి ప్రకటనలు పట్ల కొంతవరకు కూడా నాయకత్వం అంతా కూడా అసంతృప్తి వ్యక్తం చేసింది. ఎటువంటి విచారణ జరగకుండానే, ఎటువంటి దర్యాప్తు జరగకుండానే ఇందులో రాజకీయ కోణం లేదనేటువంటి ప్రకటన పోలీసుల నుంచి రావడం, అందులో పోలీసులు వ్యవహార శైలి పట్ల కొంతవరకు కూడా నాయకత్వం కూడా అసంతృప్తి వ్యక్తం చేసింది. ఇదే అంశాన్ని chandrababu వద్ద కూడా ప్రస్తావించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక వంద రోజుల పాలనకు సంబంధించి, అదేవిధంగా వరద సహాయక చర్యలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా చర్చ జరిగింది. వీటన్నిటి పట్ల కూడా ప్రజల్లో ఉన్నటువంటి గందరగోళ పరిస్థితులు, అపోహలను కూడా తొలగించాలని చెప్పి కూడా పార్టీ పరంగా తీసుకోవాల్సినటువంటి చర్యలపై కూడా chandrababu పార్టీ నాయకత్వానికి దిశానిర్దేశం చేశారు. కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీలకు సంబంధించినంత వరకు కూడా నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వాల పనితీరు, వారు అనుసరిస్తున్నటువంటి విధానం, కూటమి ఎన్డీఏ కూటమిగా ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో పార్టీ నాయకత్వానికి వస్తున్నటువంటి ఇబ్బందులు, వాటిని ఎలా అధిగమించుకోవాలి, ఈ మిగిలిన మిగిలినటువంటి రెండు పార్టీలు కూడా కలుపుకొని వెళ్ళేటువంటి క్రమంలో ఆ నాయకత్వాన్ని ఎలా మనం పార్టీకి అనుకూలంగా మార్చుకోవాలి, అందరం కలిసి ఎలా ముందుకు వెళ్ళాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి స్థితిగతులు, ఆర్థిక పరిస్థితులు, వీటన్నిటిపైన కూడా chandrababu దిశానిర్దేశం చేశారు. ఇక ఈ అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడొద్దు, అసత్య ప్రచారాలు, జగన్ చేసేటువంటి అసత్య ప్రచారాలు, ప్రభుత్వం చేసేటువంటి కార్యకలాపాలు, అదేవిధంగా ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, వంద రోజుల పాలనలో కూటమి ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాలు, వీటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి పార్టీ నాయకత్వానికి chandrababu సూచించారు. Soujanya.
Right, thank you Harish.